ఏ లక్కీ, హర్ష ఏం చేస్తున్నావురా?
హర్షగానే.
ఏంటి?
హర్ష పేరు అయిపోయింది.
వీడి పేరేంటి మరి? ఆ? ఏం పేరు నీ పేరు? హర్ష కాదా? అరే మెకానిక్, మెకానిక్ మామకతో ఎటు దేఖ్ నీ రే బాబు. ఆ? రిత్విక్ వర్మనా? ఎప్పుడురా నీ పేరు మార్చింది? హలో వర్మ గారు, అది సైకిల్ ఏం చేస్తున్నాడు రా లక్కీ? రిత్విక్ వర్మనా?
రిత్విక్ వర్మ.
రిత్విక్, రిత్విక్ వర్మ. లక్కీ వీడేం చేస్తున్నాడు చెప్పు సైకిల్తో?
ఆడుకుంటున్నాడు.
ఆ? ఈ సైకిల్ చక్రం తిరుగుతుంటే హ్యాపీగా ఉంది కదా వీడికి, చాలా సంబరం ఉంది కదా. ఎట్రా? అరే రిత్విక్ వర్మ జరుగు, వాడు వెళ్ళిపోతున్నాడు, జరుగు జరుగు. అమ్మ రిత్విక్ వర్మ వెళ్ళిపోతున్నాడు. రిత్విక్, హర్ష, ఏంట్రా నీ పేరు? ఆ? ఏం పేరు? మళ్ళీ ఎక్కడికి? రిత్విక్ వర్మ, మమ్మీ రిత్విక్ వర్మ ఏమంటున్నాడు? సోను, రిత్విక్ వర్మ, మా చిన్న లక్కీ ఇద్దరు చూడండి చాలా దోస్తులు వాళ్ళు, దోస్త్ ఫ్రెండ్స్, క్లోజ్ ఫ్రెండ్స్ అన్నమాట. అరే ఇది ఎవరిదిరా? ఏం చేస్తున్నావు? బట్టలన్నీ ఏం చేస్తున్నావు? బట్టలన్నీ ఏం చేస్తున్నాడు? నిన్న మమ్మీ మడత పెట్టిన బట్టలన్నీ మొత్తం గుంజేస్తున్నావా? రిత్విక్, రిత్విక్ వర్మ, అరే రే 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 రే, టీవీ ఆఫ్ చేస్తున్నాడు. వీడి చేష్టలు అన్ని చిలిపి చేష్టలు. ఇదిగో ఈ ఫోల్డ్ చేసావు పెట్టు, అక్కడ పెట్టు. అవి మన సిస్టర్వి. ఈ అదే మాట రా నీది, ఏ మాట అది? హాయా? సోనా హాయ్ చెప్తుంది. అరే వీడన్ని ఇట్లాంటి పనులే చేస్తాడు. లక్కీ, అరే లిటిల్ లక్కీగా ఏం చేస్తున్నావు? గో మా చిన్న లక్కీ ఉన్నాడు, మా తమ్ముడు వాళ్ళ బాబు వీడు. వీడి పేరు ఎన్ని 2 సార్లు మార్చారనమాట. ఫస్ట్ హర్షవర్ధన్ అంటారు, తర్వాత ఏమో రుత్విక్ వర్మ అంట. వీడు చాలా స్ట్రాంగ్ బాయ్ వీడు, హీరో, లిటిల్ హీరో. గో వాడికి అది ఎంజాయ్మెంట్ అనమాట. టీవీ ఆఫ్ చేయడం, మళ్ళీ ఆన్ చేయడం, ఆఫ్ చేయడం, ఆన్ చేయడం, ఇదే ఇంక గేమ్.
మమ్మీ వీడు ఏంటి గేమ్స్ ఇలాగే ఆడతా ఏం చేస్తున్నాడు? మళ్ళీ ఆఫ్ చేస్తాడు, మళ్ళీ ఆన్ చేస్తాడు. ఇదే నా గేమ్. బాగుంది. మా లక్కీ కూడా యాడ్ అయిపోయాడు. లక్కీ నువ్వు జరగంట, నువ్వు జరగంట, జరగంట. అరే ఏంటి మళ్ళీ ఏం చేస్తున్నావు మమ్మీ? ఔ ఔ స్టార్టా స్టార్టా ఇంకా? ఇగో ఒకసారి మీరు ఫోజ్ ఇవ్వండి. ఇది చూడండి. అరే ముగ్గురు కోతులారా, మంకీస్ చూడు, మంకీస్, 3 మంకీస్. మళ్ళీ డోర్ వేసుకుంటున్నావు, పడిపోతావు పడిపోతావు పడిపోతావు. అరే ఏంట్రా బ్యాండ్ మేళం పట్టుకున్నారు? ఇప్పుడు కొడతారా మీరు? బయటికి వెళ్ళి కొడదామా? పదండి. ఇంకా హోలీ కాదు, ఇక్కడ ఆడండి, ఇక్కడ ఆడండి. ఇప్పుడు ఏంటి, ఇప్పుడు సౌండ్ చేస్తారా ఇప్పుడు? మమ్మీ కదారిరా సోను, ఎటు వెళ్తున్నా?
ఫ్రెండ్స్ నా దగ్గరే ఉంటారు, ఎక్కడికి వెళ్ళాడు.
ఆహా, ఇప్పుడు డప్పు కొడుతున్నావా? అబ్బా పెళ్లి, సోను పెళ్లి నాకు డప్పు అవసరమా చేయదా? మార్ మార్ డప్పుడు మార్. మ్యూజిక్ అవునా? అబ్బా సన్నాయి మేడం స్టార్ట్ అయ్యి అబ్బాయి తూత జోరస్త లక్కి పక్కన. అయ్యయ్యో మమ్మీ నువ్వేం కొడతావు? మమ్మీ మీరు ఇక్కడి నుంచి ఉండి ఏరి కనిపించట్లే సన్నాయి మేడం. లక్కీ తు సెంటర్ ఆజో లక్కీ. మామో ఏ లక్కీ బేటా ఎడు దేఖ్ రా. కొట్టు కా మారో డబ్బడా మారో దేఖలా.
హోళీ మామూలా? హోళీ మామూలు కోసం ఆ బకెట్ పట్టుకుంటారు. వాళ్ళలాగా ప్రొఫెషనల్ గా కొట్టాలి. ఏదో ఒకటి పాట పాడాలంట. లక్కీ, తు గీత్ బోల్ కచ బా. తు గీత్ బోలస్ తొందర కచ. ఇప్పుడు ఇంకా ఆగరా మీరు? అరే, డప్పు కొట్టడం ఆగరా? మమ్మీ, నువ్వు బకెట్‌తో కొడుతున్నావా?